హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం స్పెషల్ జంతికలను అయితే చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉండే జంతికలు. మీరు ఏం చేస్తారంటే ఒక పెన మినపప్పు తీసుకోండి. ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అదొక గ్లాస్ తీసుకోండి. ఆ రెండింటిని కూడా వేయించండి. ఒక గ్లాస్ మినపప్పు, ఓ గ్లాసు పుట్నాల పప్పు, ఈ రెండింటిని కూడా వేయించి పౌడర్ చేసి జల్లించుకొని పెట్టుకోండి. దాంట్లో బియ్య పిండి ఒక కేజీ కలుపుకోండి. కలుపుకొని మొత్తం అలా కలిపిన తర్వాత కారం మీరు తగినంత, నేనైతే త్రీ టేబుల్ స్పూన్ ఫుల్ కారం అయితే వేసేసాను. మనం చేసి పెట్టుకున్న వేయించుకున్న ఉన్నాయి కదండి గింజలు, వాటి పొడి కూడా దీంట్లో యాడ్ చేశానండి. బియ్య పిండి ఒక కేజీ యాడ్ చేశాను. సాల్ట్ తగినంత యాడ్ చేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇగోండి ఇలా మొత్తాన్ని చక్కగా కొంచెం వాము వాము కూడా తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకొని చేతిలో వేసుకొని ఇలా నలపండి. నలిపి దాన్ని కూడా వేసుకోండి. నువ్వులు కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు మామూలుగా వేయించకుండానే నువ్వులైతే వేసేసుకోండి. ఇదైతే వాము, అజ్వాయి వండి ఇట్లా నలిపి వేయండి వాముని. ఇప్పుడు నువ్వులు కూడా ఒక two tablespoon three tablespoon వరకు నువ్వులు కూడా వేసుకోండి. వేయించకుండా వేసుకోండి, పచ్చి వేసుకున్నా కూడా ఏం పర్వాలేదు, మంచి టేస్ట్గా ఉంటాయండి ఈ జంతికలు మాత్రం. అదిగోండి నువ్వులు వేస్తున్నాను నేను. ఇప్పుడు మీరు చక్కగా వాటర్ పోసుకొని కలుపుకోండి. దీంట్లో బటర్ కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర బటర్ ఉన్నట్లయితే, నా దగ్గర బటర్ లేదండి, అందువల్ల నేను వేయలేదు. మీ దగ్గర బటర్ ఉంటే మాత్రం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కూడా బటర్ వేడి చేసి వేయండి. అప్పుడు చక్కగా మధ్యలో బౌల్ వచ్చి చాలా బాగుంటుందండి. ఇట్లా వేసుకొని కలుపుకోండి. మరీ లూజ్గా కలపద్దండి. ఎక్కువ లూజ్గా కలిపారనుకోండి మీకు ఆయిల్ ఎక్కువగా తీసేసుకుంటుంది, కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోండి. మీరు ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత ఉప్పు కారం సరిపోయింది లేదో చూసుకోండి. సరిపో లేదనుకోండి కొంచెం వేసుకోండి. ఈ విధంగా వాటర్ పోసుకుంటూ గట్టిగా అయితే మీరు కలుపుకొని, చక్రాల గిద్దలు ఉంటాయి కదండి మీ దగ్గర, మామూలు చక్రాల గిద్దలు ఉన్నా పర్వాలేదు, లేదా గన్ షాట్ ఉన్న చక్ర గన్ షాట్ అనేది ఒకటి ఉంటుంది కదా చక్రాలు చేసుకుని, అదైనా పర్వాలేదు. మీరు దేంట్లో అయినా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే చక్రాలు గిద్దలు అవి పెట్టుకొని మీరైతే చక్రాలు ఈ విధంగా వేసుకోండి. మంచి టేస్ట్గా అయితే ఉంటాయి ఈ విధంగా వేసుకుంటే.
మనం దీంట్లో మినుము మినపప్పు ఒక సాయి మినపప్పు వేసాను అనమాట అండి. నేను ఒక గ్లాసు మినపప్పు అయితే వేయించాను, ఒక గ్లాసు పుట్నాల పప్పు అయితే వేయించాను. ఆ రెండు మాత్రం కలిపాను. బియ్యపిండి ఒక కేజీ కేజీ కలుపుకున్నాను. ఇప్పుడైతే ఒక కేజీ ఆయిల్ వరకు అయితే బాండీలో అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవనివ్వండి బాగా. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు చక్రాలని గిద్దల్లో అయితే మీరు కలుపుకున్న పిండిని చక్రాల గిద్దల్లో పెట్టుకోండి. ఇటువంటి చక్రాల గిద్దలు ఉన్నట్లయితే మామూలు తిప్పుతారండి చేత్తో ఇవి. అట్లాంటివి అయినా పర్లేదు, గన్ ఉంటుంది కదా, గన్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అస్సలు ఆయిల్ అయితే లాగవండి. ఆయిల్ లాక్కుండా అయితే నేను వేస్తున్నాను. ఒక పేపర్ మీద ఇగో ఇట్లా ఇంత శుద్ధ తీసుకొని చక్రాల గిద్దల్లో ఫిల్ చేసి దాన్ని ఒక పేపర్ మీద వేసుకుంటాను అనమాట. ఈజీగా మనం చక్రాలు అయితే వేసేసుకోవచ్చు, మరీ వేడిగా చేయి కాలకుండా ఇలా అనమాట. కొంతమంది చేతులు వేడిని పట్టుకోలేవు కదా, చేతిని వేడిని పట్టుకోలేకుండా ఉంటారు. అటువంటి వాళ్ళైతే ఈ విధంగా చక్కగా వేసుకొని మీరు కూర్చొని ఒక చోట చక్కగా ఒక పేపర్ మీద అలా ఒత్తుకొని ఆ పేపర్ తీసుకెళ్ళి మీరు వేడి వేడి ఆయిల్లో అయితే వేసేయచ్చండి. పేపర్ మీద ఇగో చూడండి, ఇట్లా వేసుకోండి పేపర్ మీద, పాలిథీన్ పేపర్ మీద వేసుకోండి, త్వరగా ఊడిపోతాయి. ఇట్లా పాలిథీన్ పేపర్ మీద మొత్తాన్ని అయితే నొక్కొని పెట్టుకోండి. అంతే, ఈజీగా మీరు వేసుకోవచ్చండి. టేస్టీగా అయితే ఉంటే ఇష్టంగా అందరూ తింటారు ఈ జంతికలు. ఇప్పుడు ఆయిల్లో చక్కగా ఒక్కొక్కటి మీరు చేతితో తీసుకొని అలా వదిలేయచ్చు. అలా అలా తీసుకొని ఇలా వేసేయండి, అంతే. ఈజీగా చిన్నపిల్లలకి చక్కగా స్నాక్స్ ఈ విధంగా చేసి పెడితే తింటారండి. మీరు స్కూల్ లంచ్ బాక్స్లో చక్కగా స్నాక్స్గా వేసినా కూడా పిల్లలు తింటారు. మనం కూడా ఇష్టంగా అయితే తింటామండి. మధ్యాహ్నం పూట కానీ కాలక్షేపంగా తినొచ్చు జంతికలు. లేదా మీరు ఏదైనా పండగలు అటువంటి సమయంలో కూడా, పబ్బాలు అటువంటి సమయంలో మీరు ఈ విధంగా అయితే ఈజీగా చక్కగా టేస్టీగా మీరైతే మీ జంతికలు ఈ విధంగా చేసుకోండి. ఆంధ్ర స్టైల్ జంతికలు అని కూడా అంటారండి వీటిని. ఆంధ్ర స్టైల్, ఆంధ్రాలో ఎక్కువగా ఇట్లాగే చేస్తూ ఉంటారు. అటు ఇటు కాల్చుకోండి, ఇటు అటు తిప్పి చక్కగా కాల్చుకొని ఏదైనా పండగలప్పుడు కూడా ఈజీగా మీరు ఇలా చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనమైతే శనగపిండితో చేస్తూ ఉంటాం కదా, శనగపిండితో ఎక్కువ పర్సెంట్ చేస్తూ ఉంటాము.
ఇట్లా ఈజీగా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది మీకు నేను చేసి చూపించాను. కానీ taste కూడా చాలా అదిరిపోయిద్దండి. మీరు మాత్రం వెన్నపూస కొంచెం వేడి చేసి వేసుకోండి, అప్పుడు ఇంకా చాలా బాగుంటాయి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేకపోయాను. ఇట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని జంతికలను అయితే ఈజీగా కాల్ చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే ఈ ఆంధ్ర స్టైల్ జంతికలు మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా ఎనీ టైం పండగల సమయంలో మీరు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదైనా పిల్లలు తినడానికి స్నాక్స్గా కూడా ఇలా మీరు చేసుకోవచ్చు. మరి నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఇలా చేసుకోండి. Thank you watching my video. Bye bye.